పూజ చెయ్యడానికి ఎంత తాపత్రయపడతామో పూజ తర్వాత వీటన్నింటినీ తీయడం కూడా అంతే పెద్ద టాస్క్ అన్నమాట. ముఖ్యంగా వీటన్నిటినీ ఎక్కడికక్కడ చేర్చి పెట్టుకోవడం. నేనైతే ఏ పూజకు ఆ పూజకి రిలేటెడ్గా ఉండే వస్తువుల్ని వాడుతూ ఉంటాను ఏ వ్రతం అయినా కూడా. సో ఇప్పుడు వీటన్నిటినీ ఎలా నేను మళ్ళీ రీఆర్గనైజ్ చేసుకుంటాను, మళ్ళీ స్టోర్ చేసుకుంటాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నాకు తెలిసి ఈ వీడియో పెట్టే ముందర మీకు వెంకటేశ్వర స్వామికి సంబంధించి దీప పూజ చూపించి ఉంటాను. ఇదిగో కొండెక్కిన తర్వాత పొద్దున్ననమాట. నేను ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోవాలి. ఆఫీస్కి వెళ్ళే ముందర ఇంట్లో వంట పని కంప్లీట్ చేసేసుకొని టిఫిన్స్ అయిపోయిన తర్వాత తులసమ్మ 2 రోజుల నుంచి ఇక్కడే ఉండిపోయారు. ఇంకా ఎక్కువ ఉంచానంటే ఎండ తగలకపోతే అమ్మ మళ్ళీ నిద్రపోతారు. సో తులసమ్మని సర్దేసుకొని ఇంకా స్వామివారి పూజ చేశాను కదా అని కన్నయ్యను కూడా ఇక్కడే పెట్టేసుకొని కన్నయ్య ముందరే ఈ గోపద్మం ఈరోజు కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ ఒక్కొక్కటి తీసి క్లీన్ చేసుకొని ఎక్కడెక్కడ రీఆర్గనైజ్ చేసుకోవాలి. కలశం మీద వైభవలక్ష్మి వ్రతం చేశాను కదా, సో వైభవలక్ష్మి వ్రతంకి సంబంధించిన కలశం మీద బ్లౌజ్ పీస్ అండ్ కొబ్బరికాయ. ఎవరో కామెంట్ పెట్టారు, అలా బ్లౌజ్ పీసు కొబ్బరికాయ మళ్ళీ వాడకూడదండి, రీయూజ్ చేయకూడదు అని చెప్పేసి. కొన్ని కొన్ని వ్రతాలకి మనకు ఉంటాయమ్మా ఇలాంటి విధానమే పాటించాలి అని చెప్పేసి ఆ పవర్ వాటిలో ఉంటుందన్నమాట. వాటిని అలాగే వాడాలని ఆ విధానాల్లో ఉంటుందన్నమాట. సో అందుకే ఈ వ్రత విధానం ప్రకారం ఏంటంటే మనం ఆ బ్లౌజ్ పీస్ని అలాగే కొబ్బరికాయని మళ్ళీ మనము అలానే దాచుకొని ఎన్ని వారాలు మొక్కుకుంటామో అన్ని వారాలు కూడా మనం అదే వాడుతూ ఉండాలన్నమాట. జనరల్లీ నేను చాలామందికి చెప్తూనే ఉంటాను అలా చేయకూడదండి అని చెప్పి మిగతా వ్రతాల్లో, బట్ ఈ వ్రతం ప్రొసీజర్ ఇంతే అనమాట. సో రండి ఇవన్నీ క్లీన్ చేసేసుకొని మొత్తం తోమేసుకొని ఎక్కడికక్కడ ఎలా ఆర్గనైజ్ చేసుకుంటానో మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా పెట్టుకున్నానండి. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఇలాంటి విశేషమైనటువంటి పర్వదినాలు, సాక్షాత్తు దేవతామూర్తులే చెప్పినటువంటి వ్రతాలు ఏవైతే ఉంటాయో ఇవి హడావుడి పడిపోయి, మదన పడిపోయి, ఎలా చేస్తామో అని కంగారు పడిపోయి, ఎక్కువ మందిని పిలిచేసుకొని గాబరా గాబరా అయిపోయే కన్నా కూడా ప్రశాంతంగా ఆ రోజు ఆ పర్వదినాన్ని అమ్మతో ఎలా గడిపాము, ఎంత మంచిగా చేసుకోగలిగాము అనే దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి అని అనుకుంటా. మనం అందరితో చేసుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి చాలా ఉంటాయి కదా పూజలు, లేదంటే మన ఇంట్లో ఫంక్షన్స్ ఉంటాయి, బర్త్డే ఫంక్షన్స్, ఏదో ఒక అకేషన్ అనేది మన జీవితంలో వస్తూ ఉంటుంది కదా. సో అలాంటి టైంలో ఎక్కువ ఎక్కువ డెకరేషన్స్ పెట్టుకొని ఎక్కువ ఎక్కువ వాటిలో గడిపితే బాగుంటుంది. ఇది డెకరేషన్స్ పరంగా కూడా మనకు నచ్చినట్టుగా సింపుల్గా అలంకారం చేసుకొని ఆ పర్వదినం రోజున అమ్మకు నచ్చినట్టుగా ఏం వండుతాం, అమ్మకు నచ్చినట్టుగా మనం ఎలా తయారవుతాము సంప్రదాయబద్ధంగా, అమ్మ ఏదైతే పూజ చెప్తే ఆ ఫలితం అందుకుంటాము అని అమ్మవారు ఏదైతే చెప్పారో చారుమతికి, అండ్ మనం ఎలా ఉంటే అమ్మవారు ఇష్టపడి నిజంగా మన కలలోకి అమ్మవారు వస్తారు, మన కష్టానికి నేనున్నాను అనేటువంటి భరోసా ఇస్తారు అనే కోణంలో ఆలోచించాలి అని అనుకుంటానన్నమాట. అందుకే 16 సోమవారాలైనా, సంకష్టహర చతుర్థి అయినా, వరమహాలక్ష్మి వ్రతమైనా, దసరా నవరాత్రులైనా ఇవన్నీ కూడా మనం పై పైన ఉండే విషయాల కన్నా కూడా అమ్మతో గడపడానికి, మనము ఎలా ఉంటే అమ్మవారికి నచ్చుతుంది, మనల్ని మనం ఎలా చేంజ్ చేసుకోవాలి, ఏ మార్గంలోకి వెళ్ళాలి అనే విధంగా మనం ముందుకు వెళ్తే బాగుంటుంది అని నా పర్సనల్ ఒపీనియన్ అనమాట.
జనరల్లీ సండే వీక్ ఆఫ్ అయ్యి నేను ఇంట్లో ఉంటే మాత్రం పూరీ ప్రిఫర్ చేస్తానండి. పూరి అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టము. బట్ ఇలాంటి వర్క్స్ ఉన్నప్పుడు తొందరగా అయిపోవాలనుకుంటే మాత్రము హెల్దీగా ఉండేలాగా చూసుకుంటాను. అండ్ కొంచెం టేస్టీగా ఉండి పిల్లడు ఇష్టపడేలాగా ప్రిఫర్ చేస్తే మాత్రం పాస్తాకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. ఇంతకుముందు కూడా మీతో నేను వైట్ సాస్ పాస్తా షేర్ చేసుకున్నాను. ఇది డిజానో వాళ్ళదైతే చాలా బాగుంటుంది. గోధుమ పిండి మంచి క్వాలిటీ ఉంటుంది. అండ్ మనం బాయిల్ చేసినప్పుడు కూడా ఆ స్మూత్నెస్ తింటున్నప్పుడు చాలా బాగుంటుందన్నమాట. సో డిజానో వాళ్ళ పన్నే పాస్తాని నేను అమెజాన్ నుంచే తెప్పించుకుంటాను. నేను ప్రిఫర్ చేసేటువంటి ఒకే ఒక్క బ్రాండ్, అందుకే మీతో చెప్తున్నాను. ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి, బట్ నేను మాత్రం ఈ పాస్తానే ప్రిఫర్ చేస్తాను. ఈసారి అయితే మాత్రం రెడ్ సాస్ పాస్తా చేస్తూ ఉన్నానన్నమాట. ఇదైతే పుల్ల పుల్లగా తీతీగా నోటికి చాలా బాగుంటుంది. అండ్ మెయిన్ ఈ సీజన్లో మనకి వర్షాకాలం అయినా కాస్త చలిగా ఉంది, క్లైమేట్ డిఫరెంట్గా ఉంది అనుకునేటప్పుడు తొందరగా అయిపోవడం మాత్రమే కాదు, పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. అండ్ హెల్దీ కూడా, జీరో కొలెస్ట్రాల్ లాంటివి ఉండడం, చాలా మంచి హెల్దీగా గోధుమ పిండితో మాత్రమే ఉండేటువంటి పాస్తా లాంటివి చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మా వాడికి కూడా ఇష్టం అని చెప్పేసి ఇంట్లోనే తయారు చేస్తా. యాక్చువల్లీ వైట్ సాస్ పాస్తా అయితే నేను కూడా ఇద్దరం కలిపి తింటాం అనమాట చాలా ఇష్టంగా. బట్ ఇప్పుడు పొద్దున్న పొద్దున్నే వైట్ సాస్ పాస్తా, అందులో వెజిటేబుల్స్ కట్ చేసే టైం అది లేదని ఇలా సింపుల్గా చేసేసాను. బటర్ వేసి కొన్ని ఆనియన్స్, ఒక 2 మిర్చి, ఎక్కువ స్పైసీ లేకుండా. సో ఇలా మనం ఆరిగానో, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ లాంటివి వేసుకొని టమాటో కొంచెం బాయిల్ చేసి దాన్ని మిక్సీ పట్టి వేసేసి బటర్లోనే అనమాట వీటన్నిటిని కూడా జస్ట్ హాఫ్ బాయిల్ లాగా చేసేసుకొని ఉడికించుకున్నటువంటి పాస్తా. ఉడికేటప్పుడు కూడా 1 లీటర్ వాటర్లో మనం అనుకున్న క్వాంటిటీ పాస్తా ఎంత మెంబర్స్కి అనుకుంటున్నామో అది వేసి కొంచెం ఆయిల్ కొంచెం సాల్ట్ వేసి బాగా ఉడికించేసుకొని ఇలా తీసుకొచ్చి దీంతో మిక్స్ చేసేసామంటే రెస్టారెంట్స్ దేనికి పనికిరావు అనిపిస్తుందండి. కొంచెం టమాటో సాస్ వేసుకొని సాల్ట్ వేసుకున్నాం అంటే సూపర్బ్ అంటే సూపర్బ్ టేస్ట్ అనమాట. ఏమీ అనుకోకండి, ఒకటి ముందు ఒకటి వెనక చెప్తాను, ఎందుకంటే వంటల్లో నేను అంత ఎక్స్పర్ట్ని కాదు. బట్ మా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తినేలాగా మాత్రం నేను చేయగలుగుతాను అనమాట. మా వాడు నేనేది చేసినా తినగలుగుతాడు, సో అలా చేయగలుగుతాను. బట్ చెప్పడం రాదు, ఎందుకంటే అలవాటు లేని విద్య కదా.
సో ఇలా డిజానో పాస్తా డిజానో వాళ్ళది పాస్తా అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. 10 మినిట్స్లోనే మనకి ఇది తొందరగా అయిపోయేది. ఎప్పుడైనా మీకు కూడా ఇంటికి ఎవరైనా పిల్లలతో చుట్టాలు వచ్చారు అని అనుకుంటే వాళ్ళకి ఇష్టంగా ఇలాంటివి చేసి పెట్టండి. జస్ట్ 10 మినిట్స్లో అయిపోవడం మాత్రమే కాదు, చాలా చాలా టేస్టీగా వేడి వేడిగా తింటుంటే భలే ఉంటుందన్నమాట. సో సేమ్ బ్రాండే తెప్పించుకుందామని మీరు ఎవరైనా అనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదు అంటే మీరు కామెంట్లో అడగండి, తప్పకుండా లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. నేను అమెజాన్ నుంచే కొనుక్కున్నాను. ఫస్ట్ మనకి బ్రేక్ఫాస్ట్ లంచ్ అయిపోయింది అనుకోండి, సగం టెన్షన్ తీరిపోతుందండి. మనం ఏ పని చేసుకున్నా ఇంట్లో వాళ్ళు మనల్ని అడగరు అనమాట. సో నేనైతే అలాగే అనుకుంటాను. బ్రేక్ఫాస్ట్ చేసేసి లంచ్కి కావాల్సినవన్నీ పొయ్యి మీద పెట్టేసుకుంటాను అనమాట. ఉడికేవి, విజిల్స్ వచ్చేవి ఏమన్నా ఉంటే ఈలోపు ఇక్కడ పని కంప్లీట్ చేసుకొని ఫైనల్గా ఇంకా పోపులు లాంటివి పెట్టేసుకొని ఆఫీస్కి వెళ్ళిపోతాను అనమాట. సో ఈ పిండి దీపాల గురించి ఒక విషయం మీతో చెప్పాలండి.
ఇది శనివారం వ్రతం చేసిన తర్వాత ఆల్రెడీ మీకు చెప్పాను, ముందు వీడియోలో చెప్పే ఉంటాను, అయినా కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంటుందండి జ్యోతి, తప్పకుండా తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నప్పుడు మంగళగౌరి చేసిన తర్వాత ఆ జ్యోతులు తీసుకొచ్చి, జ్యోతి మీన్స్ ఈ దీపాలు అనమాట, పిండి దీపాలు తీసుకొచ్చి ముత్తైదువులు ఇస్తూ ఉంటే నేను మా తమ్ముడు చెల్లి కొట్టుకునే వాళ్ళం తినడానికి. ఇప్పుడు మా బాబు లాంటి వాళ్ళు నోట్లో పెడితేనే యాక్ యాక్ అని అంటున్నారు. అలాంటి చెత్త ఫుడ్డుకు అలవాటు పడిపోయారు. బయట ఏది మంచి ఏది చెడు, ఎందుకు ఈ టైంలో అంటే ఈ సీజన్ లాంటి టైంలో ఇలాంటి విషయాలు పెట్టారు పెద్దవాళ్ళు అనేది కూడా మనం అర్థం చేసుకోలేకపోతున్నాం అనమాట. శనగలైనా కూడా అంతేనండి. పేరెంటంకి వచ్చినటువంటి శనగలు చాలామంది ఉడికించుకునే వాళ్ళైతే ఒక 80% ఉంటారేమో, మిగతా వాళ్ళు తెలియక తీసుకువెళ్ళి డస్ట్బిన్లో వేసేయడము ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అసలు ఈ టైంలో పేరంటంలో కొమ్ము శనగలు పెట్టాలి అని చెప్పడానికి కారణం ఏంటంటే, మనం ఇప్పుడు ఈ వ్రతాల్లో పెట్టేటువంటి నైవేద్యాలు అన్నీ కూడా మన మునులు ఋషులు కూడా మన గురించి ఆలోచించే పెట్టారు. ఒక పూర్ణం మనం శనగపప్పుతో చేస్తాము. అండ్ ఇలాంటి పిండి దీపాలు ఏంటంటే మనం తినడం మాత్రమే కాదు, ఈ సమయంలో వర్షాల వల్ల వాటి వల్ల బయట ఉండే వాతావరణం వల్ల చిన్న చిన్న క్రిమి కీటకాలకి ఫుడ్ అనేది దొరకదు, చాలా ఇబ్బంది పడిపోతాయి. మనమంటే ఒక గూడులో ఉండగలుగుతాం, అవి పాపం ఎక్కడ ఉండాలో తెలియదు, ఆహారం కోసం తీవ్ర ఇబ్బందులు పడిపోతాయి. అలాంటప్పుడు మనం పెట్టే ఈ పిండి దీపాలు మనం కాస్త తీసుకొని మన శరీరానికి పుష్టి మాత్రమే కాదు, ఇందులో బెల్లం కలిపినా చక్కెర కలిపినా ఆవు నెయ్యి కలిపినా అన్నీ మన శరీరానికి వెళ్ళి వాతావరణం వల్ల వచ్చే రుగ్మతల్ని మనకి దూరం చేస్తాయి. ఇదొకటి. ఇంకొకటి, వీటిని మనం తినలేము అనుకునేటప్పుడు ఆరోగ్యరీత్యా పరిస్థితుల రీత్యా ఇష్టము లేకపోవడం, ఏదో కొంచెం నోట్లో వేసుకొని మిగతాదంతా తీసుకువెళ్ళి ఆ భూమిలో చెల్లా చెదురుగా కాస్త తొక్కనటువంటి మొక్కల దగ్గర వేసామంటే పురుగు పుట్ర చీమలు తింటాయన్నమాట. నా చిన్నతనంలో చీమల కోసమే మా ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళని చూసేదాన్ని అనమాట. చక్కెర ఇంట్లో దేవుడికి నైవేద్యం పెట్టి ఆ చక్కెరని తీసుకువెళ్ళి తులసి కోట దగ్గర చక్కెర పెట్టేవారు. అదే పనిగా తీసుకువెళ్ళి మొక్కల దగ్గర వేసేవారు. చీమలు తింటాయి. నల్ల చీమలు, ఎర్ర చీమలు, ఇవేవైతే కొండ చీమలు ఉంటాయి, ఇవి తినడం వల్ల పితృదోషాలు తొలగిపోతాయి. ఎన్ని ఆధ్యాత్మిక కోణాలు, రహస్యాలు ఉంటాయో ప్రతిదీ అనుకుంటాం దేవుడి కోసమేమో, దేవుడు తింటాడేమో అనుకుంటాం. ఈ సీజన్లో ఆ కొమ్ము శనగలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉడికించుకోనో లేకపోతే డైరెక్ట్గా ఒక బెల్లం ముక్క తీసుకొని తినడం వల్లనో మనకి ఇప్పుడు ఏంటంటే సూర్యరశ్మి ఇంకా తగ్గుతూ వస్తుంది, చలి అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. సో మోకాళ్లలో కాల్షియం శాతం పెరగడం కానీ, డి విటమిన్ వంటివి అందడం కానీ, వీటన్నిటిలో పోషక విలువలు ఉంటాయి. అందుకే ఇక్కడ నుంచి వచ్చే ప్రతి వ్రతము కూడా, నెక్స్ట్ వినాయక చవితి మనం జరుపుకున్న కుడుములు మీ అందరికీ తెలుసు, అయినా కూడా ఎవరైనా న్యూలీ మ్యారీడ్ ఉంటారు కదా, సో ఇప్పుడు శ్రావణ మాసం చాలామంది పెళ్ళిళ్ళు అవి చేసుకొని నెక్స్ట్ వచ్చే సీజన్లో కూడా పెళ్ళిళ్ళు అవి చేసుకొని ఇంటికి వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అనేటువంటి కోణంలో నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను. అసలు పిల్లలకి పెట్టేటప్పుడు కూడా వీటి పరమార్థం చెప్పండి, ఎందుకు మనం ఇవన్నీ చేస్తున్నాము, ఎందుకు ఇవన్నీ మనం తినాలి, ఈ సీజన్లో ఇదే నైవేద్యంగా ఎందుకు చెప్పారు, ఈ వ్రతానికి అదే పెట్టండి అని ఎందుకు చెప్పారు అని. మనకేంటంటే ఈ లైఫ్ స్టైల్స్లో కుదరగా ఫస్ట్ ఏంటంటే మన ఇంట్లో వాళ్ళని తినము అని అనేసుకొని చాలులే ఒక రకం చేస్తే సరిపోతుంది, చాలులే రెండు రకాలు చేస్తే 9 రకాలు ఏమన్నా వచ్చి అమ్మవారు తింటుందా ఇలా అనుకుంటాం. ఆ 9 రకాలు కూడా అన్నాల్లో ఇన్ని రకాలు ఉండాలి, దినుసుల్లో ఇన్ని రకాలు ఉండాలి, స్వీట్స్లో ఇన్ని రకాలు ఉండాలి అని పెద్దవాళ్ళు పెట్టడానికి రీజన్ ఇదేనండి. సరే, చెప్పొచ్చేది ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారి వ్రతం ఈ వీడియో పెట్టే ముందరే మీ అందరికీ పెట్టి ఉంటాను. ఇదిగో జ్యోతులు శుభ్రంగా తినండి, తినగలిగితే మీరు తినండి, ఇంటిల్లి పాది తినండి, చాలా బాగుంటాయి. టేస్టీగా చేసుకోవడం మీ చేతుల్లోనే ఉంటుందన్నమాట. చక్కగా ఆవు పాలు వాడి చక్కగా మంచి బియ్యం బాగా కడుక్కొని నానబెట్టుకొని చక్కెరో బెల్లమో వేసి బాగా దంచుకొని పిండి దీపాలు ఇవైతే కాస్త స్ప్రెడ్ అయ్యే ఉంటాయి, మనకు మార్కెట్లో దొరికేటట్టు ఉండవు. సో చక్కగా వీటిని ఇలా చేసుకొని బియ్యపిండి ఆవు పాలే కదండి, చాలా మంచిది, తినండి. లేదు షుగర్లు అవి ఉంటాయి మాకు, హెల్త్ వైజ్ మాకు సపోర్ట్ చేయదు అనుకుంటే కొంచెం నైవేద్యంగా తీసుకోండి. ఇగో ఎవరికైనా పంచండి, ఇదేంటి అని అడుగుతారు వాళ్ళు. అప్పుడు ఈ దీప పూజ గురించి చెప్పండి, చాలా మంచిది ఈ పూజ చేసుకుంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి పూజ, ఆ నైవేద్యం మీకు తీసుకొచ్చి ఇస్తున్నాను ప్రసాదంగా అని చెప్పేసి ఇట్లా నేనైతే ఆఫీస్కి తీసుకెళ్తానమాట. నాకు ఇంకా ఈ సర్కిల్లో ఎవరిని నేను చేసుకునే టైమింగ్స్ నాకు ఎవరు బయటకు వెళ్తే తెలియదు, నాకు తెలిసిందల్లా ఆఫీసు ఇల్లు. సో ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరికి కొంచెం కొంచెం నైవేద్యాలు పెడతానమాట. సో అలా తిన్నంత తిని ఇంట్లో వాళ్ళు కూడా నోట్లో వేసుకున్న తర్వాత ఇంకా కుదరకపోతే ఇదిగో దీన్ని ఇలా మ్యాష్ చేసేసి తొక్కనటువంటి మొక్కల దగ్గర వేశారనుకోండి, లేదా మీకు గోమాత వస్తుంది, కొంతమందికి ఇంటి దగ్గర గోమాత వస్తుంది, తినిపించండి చక్కగా. సో వాటిని అక్కడ వేస్తే చీమలు అవి తింటాయి.
ఇంతకీ మీలో ఎంతమంది వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపం మన స్వహస్తాలతో చేసుకొని ఆరాధన చేసుకుంటే చాలా మంచిదనే వీడియో పెట్టాను, చూసారో కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఏమన్నా సందేహాలు ఉన్నా పెట్టండి. నెక్స్ట్ వీక్ కూడా పూజ చేసుకుంటాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటాను. సో ఇలా మొత్తం ఒక్కొక్కటి తీసుకొని సర్దుకుంటూ ఉన్నానండి.
నాకు ఈరోజు ఆఫీస్ వచ్చేసి 2 o'clock ఉందన్నమాట. ఈ లోపలే ఇవన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి. ఒకవేళ మార్నింగే ఉందనుకోండి ఆఫీసు, వీటన్నిటిని ఆఫీస్ నుంచి వెళ్ళొచ్చాక మళ్ళీ స్నానం చేసి సర్దుకుంటానన్నమాట. ఇక్కడ మీరు చూసేవన్నీ బ్రాస్ కాయిన్సే అండి. అండ్ ఆ వెండివి కూడా నాకు కొలాబరేషన్లో అప్పుడెవరో పంపించారు సిల్వర్, పాపం పేరు కూడా మర్చిపోయాను నేను. బిల్వ పత్రాలు అనమాట, బిల్వాకులు వెండివి ప్యూర్ సిల్వరు. అండ్ అవన్నీ కూడా మనకి బ్రాస్ కాయిన్స్ అనమాట. షీజ్ కలెక్షన్ నుంచి నిహారిక గారి దగ్గర తెప్పించుకున్నాను నేను. అండ్ ఇవన్నీ కూడా లక్ష్మీ కుబేర పూజ చేసినప్పుడు, ధనత్రయోదశి పూజ చేసినప్పుడు అలాంటి టైంలో మాత్రమే యూస్ చేస్తూ ఉంటాను. మళ్ళీ Varalakshmi pooja వచ్చినప్పుడు కూడా నేనేమి కాయిన్స్తో పూజ చేయను, జస్ట్ ఒక డెకరేషన్ పర్పస్లో మాత్రమే పెడతాను. నేను జనరల్గా పూజలో అండి ఎక్కువ బిల్వపత్రాలు వాడతాను, ఒరిజినల్గా నాకు దొరికితే మాత్రం. లేదా ఆ సీజనల్లో దొరికే విడిపూలు, మల్లెపూలు, జాజిపూలు, లేకపోతే ఏదో ఒకటి విడిపూలు అయితే దొరుకుతాయి కదా, వాటితోటి అర్చన చేస్తాను. ఏం దొరకకపోతే కుంకుమార్చన అయినా చేసుకుంటానన్నమాట. ఇవన్నీ ఏమైనా కొనుక్కున్నానో సరదాగా అనుకుంటే ఆర్టిఫిషియల్గా ఒక డెకరేషన్ పర్పస్లో వాడతాను తప్ప న్యాచురల్గా ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే ఇష్టపడతానండి ఎక్కువ. నేను చీర కట్టి అలంకారం కూడా ఎందుకు ఇష్టపడను అంటే గనక, అయితే స్టీల్ వాడాల్సి వస్తుంది అలంకారం విషయంలో, లేదా కర్రపుల్లలు లాంటివి కట్టాల్సి వస్తుంది. సంప్రదాయంగా కలసం పెట్టుకుందాము అని అనుకుంటే ఆ వెనకాలుండే అలంకారం సగం చూసినప్పుడే ఏదోలా అనిపిస్తుంది అనమాట లోపల నాకు. అంటే లోపల బియ్యం వేసి దానిపైన ఒకదాని మీద ఒకటి పెట్టి, తాడులు కట్టి, క్లాతులు కట్టి, ఒక పేపర్లు చుట్టి, ఆ మెడ నిలబడడానికి, అమ్మవారి చేతులు నిలబడటానికి ఇలా నానా తిప్పలు పడి, అది కూడా ఏదో శుద్ధంగా ఉన్న సాటిస్ఫాక్షన్ రాకుండా ఉంటుంది. ఎందుకు నచ్చని పని చేయడం అని చెప్పేసి నేను చీర లాంటివి కట్టడం, డ్రేపింగ్ లాంటివి పెట్టుకోవడం, అమ్మవారి రూపాలు తయారు చేయడం లాంటివి పెట్టుకోను అనమాట. నేనే కలిసం సంప్రదాయంగా పెట్టుకొని కొబ్బరికాయకి, అంటే పీచు కొబ్బరికాయ ఉంటుంది కదా, పీచు కొబ్బరికాయకి ముఖావళి పెట్టుకుంటాను అంతవరకే. ఈ బయట దొరికే రెడీమేడ్ డ్రెస్ ఉంటుంది కదా, సో ఆ రెడీమేడ్ డ్రెస్ని నేను కాస్త పసుపు బొట్టు పెట్టి అమ్మవారికి కట్టేస్తాను అనమాట. ఇలా ఈజీగాను అండ్ నా మనసుకి హాయిగా అనిపించేలాగా మాత్రమే నేను ఇష్టపడుతూ ఉంటానన్నమాట. మరి నా చిన్నతనంలో అయితే ఈ డాల్స్ కానీ డెకరేషన్ కానీ ఏవి నాకు చూసినట్టు కూడా గుర్తులేదు. మేబీ నేను వెళ్ళకపోవడం వల్ల నాకు బయట ప్రపంచం తెలియక అలా జరిగిందేమో. మా ఇంట్లో చేసినంత వరకు కూడా కలసారాధన మాత్రమే చేసుకుంటూ ఉండేవారు. కొబ్బరికాయ పెట్టి, బ్లౌజ్ పీస్ పెట్టి, బ్లౌజ్ పీస్కే కాస్త నగలు లాంటివి ఏమన్నా మనం కొనుక్కుంటే వేయడం, లేదా ఉన్న నగల్ని పాలల్లో కడిగి వేసుకోవడం లాంటివి చేయడాన్ని ఒక కాసు కొనుక్కునే సంప్రదాయం మాత్రమే నాకు తెలిసేది. యుఎస్ కల్చర్ అంటే యుఎస్లో ఉండడము, ఇతర దేశాల్లో ఉండి వాళ్ళకి అందుబాటులో లేకపోవడం, ఇవన్నీ కుదరదు అనుకునే వాళ్ళకి రాను రాను ఇవన్నీ వచ్చాయన్నమాట. సో వాళ్ళ కోసం వచ్చినటువంటి సంప్రదాయాన్ని మనం కూడా ఆల్మోస్ట్ అడాప్ట్ చేసేసుకున్నాం అనమాట.
ఎవరైనా చక్కగా ఒక రాగి చెంబు లాంటిది తీసుకొని అందులో బియ్యము లేకపోతే శుద్ధమైన జలం వేసి కలసం ఎలా అయితే తయారు చేస్తామో సుగంధ ద్రవ్యాలతో అలా చేసి దానికి ఒక ఫేస్ పెట్టి శారీ డ్రాపింగ్ చేస్తే మాత్రం నాకు చాలా బాగా అనిపిస్తుంది, అబ్బా భలే టాలెంటెడ్ వీళ్ళు అని చెప్పేసి. కానీ దానికి ఏమాత్రం క్లాతులు వాడి, కర్రపుల్లలు వాడి, ఒక స్టీల్ గిన్నె మీద కానీ మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఇంకొక మనం ఏదైతే వాడకూడదో ఇనప వస్తువులు అవే ఇనప వస్తువుల్ని తీసుకొచ్చి మళ్ళీ పెట్టుకున్నప్పుడు అది నిజంగా మనం ఇంత కష్టపడ్డ దానికి ఫలితం ఉండదండి అలాంటివి వాడటం వల్ల. ఈ కల్చర్ అంతా కూడా ఎవరికైతే అందుబాటులో ఉండదో, అవకాశం లేదో వాళ్లకు మాత్రమే అమ్మవారు నిజంగా గుర్తిస్తారనమాట, నీకు ఆ అవకాశం లేదు, నువ్వు ఆ పని చేసావు అని చెప్పేసి. అండ్ ఇదంతా ఎవరి పర్సనల్స్, ఎవరి ఒపీనియన్ వాళ్ళదనుకోండి. కొంతమందికి మరి ఎలా సెట్ చేసుకుంటాము, ఇలా అయితేనే చేయగలం కదా అని అనిపిస్తుంది. అమ్మవారి ఫేస్ నిలబడడం కోసం ఆ పేపర్లు, క్లాతులు ఇవన్నీ కూడా వెనకాల దూర్చాల్సి వస్తుంది. ఇవన్నీ చూసి ఫైనల్గా అవుట్పుట్ని చూసి మనకు ఆనందం అనిపిస్తుందేమో కానీ లోపల మనం పెట్టే సెట్టింగ్స్ చూస్తే మాత్రం అసలు అందుకే నా మనసు ఒప్పుకోక నేను చెయ్యను అనమాట. చాలామంది అడుగుతూ ఉన్నారు, అందుకే క్లారిటీ ఇస్తూ ఉన్నాను మీకు. సో మీతో మాట్లాడుతూ మొత్తం క్లీనింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నా. చూడ్డానికి ఇదేదో 2 నిమిషాలు 3 నిమిషాల్లో కంప్లీట్ అయిపోయిందల్లా కనిపిస్తోంది, కానీ ఆడవాళ్ళు కాబట్టి మీ అందరికీ తెలియకుండా ఉంటుందా ఈ పనులు అవ్వడానికి ఎంత కష్టపడాలో. మార్నింగ్ 6 o'clockకి నేను మొదలు పెడితే ఈ వర్క్స్ అన్నీ కూడా, సో ఆఫ్టర్నూన్ 2కి ఆఫీస్ అయితే 1:30 వరకు కూడా చేస్తూనే ఉంటానన్నమాట. ఇదిగో అమ్మవారి వస్త్రాలు మళ్ళీ షీకాయలో ఇలా తడిపేసుకుంటాను, షీకాయ పొడి వేసి అమ్మకు కట్టినవైనా స్వామివారికి కట్టినవైనా కూడా ఆరబెట్టుకొని మళ్ళీ జాగ్రత్తగా దాచుకుంటానన్నమాట. ఈ వస్త్రాలన్నీ దగ్గరలో ఉండే పూజా స్టోర్లోనే కొంటానండి. ఇంకా ఈ ఏనుగులు జర్మన్ సిల్వర్ అనమాట, గిఫ్ట్ పర్పస్లో వచ్చాయి, అలంకారప్రాయంగా మాత్రమే కదా, సో అమ్మవారి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఏవైతే సెటప్ ఉంటుందో మళ్ళీ వరలక్ష్మి వ్రతం వరకు వీటిని తీయను. అయితే లక్ష్మీ కుబేర పూజ వాటి టైంలో కూడా డిఫరెంట్గా నేను పూజ చేసుకుంటాను తప్ప ఇవన్నీ తీసే పని ఉండదు. అన్నిటినీ ఇలా పీఠాలు అవి సర్దేసుకుంటాను, సర్దేసుకొని పైన పెట్టేసుకుంటాను. మరి ఇంత చేసి పూజ ఫలితం అందుకోవడం ఎలాగా, vudyapana ఎలా?
సో ఫైనల్లీ అదనమాట, మొత్తం క్లీనింగ్ ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిపోయింది. స్నానం చేసుకొచ్చాను, సన్ స్క్రీన్ రాసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోతాను. ఆఫీస్కి వెళ్ళే ముందు ఎలాగో వేస్తున్నాను కదా అని చెప్పేసి ఫైనల్గా దీంతో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఏ వ్రతం చేసినా, ఏ స్పెషల్ అకేషనల్లీ మనం ఇంట్లో పూజ చేసుకున్నా, ఎవరినైనా ముత్తైదువుల్ని కానీ బ్రాహ్మణుల్ని కానీ లేదా లేని వారికి కానీ మనంతట మనంగా భోజనం పెట్టి, అంటే వండుకున్న పదార్థాలన్నీ కడుపు నిండా పెట్టి పంపించి లేదా ఇస్తే నో వర్రీ. అలా మేము చెయ్యలేదు అనుకుంటే ఆ వ్రత ఫలితం దక్కదు అని మన ప్రతి వ్రతకల్పంలో కూడా చెప్పడం జరిగిందనమాట. సో ఇప్పుడు నా వరకు తీసుకుంటే నేనైతే ఎవ్వరికీ పెట్టలేదు, నేను రోజు పెట్టే డాగ్స్కి మాత్రమే. నేను ఏ వ్రతం చేసుకున్నా కూడా నాకు ఆ టైంకి ఎంత తోస్తే అంత, ఎంత నా దగ్గర ఉంటే అంత అనమాట. ఇంత అమౌంట్ అని అనుకుంటాను, ఆ అమౌంట్ని తీసుకొచ్చి ఈ హుండీలో వేసేస్తాను. ఈ హుండీని ఇయర్లీ వన్స్ ఒక హెల్పింగ్ కోసం ఉపయోగిస్తాను. గోశాలకే ఇస్తాను, చదువుకోవడానికే ఇస్తాను, ఎవరైనా కష్టంలో ఉంటే వాళ్ళకి ఫీజులు కట్టుకోవడానికే ఇస్తాను, నాకు తెలియదు. బట్ ఇది నా హెల్పింగ్ హుండీ. ఈ హుండీలో ప్రతి పూజ వెనకాల, అంటే రేపు ఇప్పుడు ఇవాళ పౌర్ణమి అయింది, ఈ పౌర్ణమి వ్రతం తర్వాత ఇదిగో 601 రూపీస్ అనమాట. చెప్పడం ఇష్టం లేదు, బట్ ఇది కూడా అందరికీ ఉపయోగపడాలని. మీ దగ్గర 10 రూపాయలు ఉండనివ్వండి, 11 రూపాయలు ఉండనివ్వండి, అమ్మవారి దగ్గర తాంబూలంలో మీరు 101 రూపాయలే పెట్టి ఉండనివ్వండి. అది మీరు తీసుకువెళ్ళి స్వయంపాక దానం కింద ఎవరికైనా భోజనానికి ఇచ్చినా మంచిది, ఆకుకూరలు అలాంటివి కొని, లేదా లేని వాళ్ళకి ఇచ్చినా మంచిది. లేదా ఎవరైనా స్టూడెంట్లు ఉంటారు, పెన్నులు ఇలాంటివి పుస్తకాలు కొనుక్కోవడం కష్టం అవుతుంది, అలాంటి వాళ్ళని 3 నెలలకు ఒకసారి ఆదుకొని మీరు చేసే పూజల ఫలితం అంతా అలా కూడా అందుకోవచ్చు. నేనైతే ప్రతి వ్రతంవి ఇందులో వేస్తూ ఉంటా, ఈ హుండీలో డబ్బులు తీసుకువెళ్ళి అలా హెల్ప్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఈ మధ్యలో కార్తీక మాసం అలాంటివి వస్తే చెయ్యగలిగితే స్వయంపాక దానాలు అవి కూడా చేస్తాను. సో ఇదైతే ఒక ప్రొసీజర్ నేను ఎప్పుడూ పెట్టేసుకుంటానన్నమాట. కాబట్టి మనం ఏ వ్రతం చేసామన్నది కాదు, ఆ వ్రత ఫలితం అందుకోవాలంటే దానం ధర్మం తప్పకుండా చెయ్యాలి, అప్పుడే ఆ ఫలితాన్ని మనం అందుకుంటాం. నా దగ్గర లేదనే పూజ చేశానండి అని మీలో చాలామంది కనిపించవచ్చు. మీ దగ్గర 10 రూపాయలు 2 రూపాయలు ఉండవా? ఆ వాటితోనైనా కనీసం మనం ఉన్న దానిలోనే ఇంకొకరికి, లేదా మనం వండుకున్నటువంటి పదార్థాలే, మనమైతే అన్నం తినడం మానేయం కదా, ఆ వండుకున్న పదార్థాల్లోనే ఒక ప్లేట్లో సర్ది అప్పటికప్పుడు తీసుకువెళ్ళి మనకి దగ్గరలో ఎవరైనా కూర్చొని ఉంటారు కదా, ఏదో ఒకటి ఫుట్పాత్ల మీద వాళ్ళ ఆకలి తీర్చిన, లేదా ఒక ప్లేట్ నిండా పెట్టి పక్షులకి పెట్టిన, లేదా ఒక ప్లేట్లో మీరు వండుకున్న పదార్థాలన్నీ కాకులకు పెట్టిన, ఒక ప్లేట్లో వండుకున్న పదార్థాలు పాలో పెరుగో వేసి కలిపి మూగజీవాలకి పెట్టిన, లేదా ఒక ఆవుకి కడుపు నిండా పెట్టిన, ఏదో ఒక దినుసులు నానబెట్టి అలా వ్రత ఫలితం దక్కుతుంది అనేది మర్చిపోవద్దు. సో ఇంక నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను. ఇది ఇప్పటి వరకు క్లీనింగ్ బ్లాగ్ అనమాట. ఇది సండే, ఈరోజు నాకు వీక్ ఆఫ్ లేదు, ఆఫీస్కి వెళ్తున్నా. బాయ్.
అలా సండే కారు మబ్బులు కమ్మేసాయి, అసలు విపరీతంగా మబ్బులు ఉన్నాయి. నాకేమో ఆటోస్ దొరకవు మెట్రో దిగిన తర్వాత. సరే అని ధైర్యం చేసి బండేసుకొని వెళ్తున్నాను. యాక్చువల్లీ సాటర్డే సండే బండేసుకెళ్తాను. కారు తీయాలనిపించదు, ఎందుకంటే ఒకవేళ కుంభవృష్టి వర్షం పడింది అనుకోండి, ఆ కారుతో ఎవరు పడతారో ట్రాఫిక్లో తిప్పలు. అదే బండి అయితే ఆ ఇరుకునో ఈ ఇరుకునో దూరం వచ్చేయచ్చు, లేదా ఆఫీస్లో వదిలేయచ్చు. మళ్ళీ నేను అక్కడ వదిలేసిన తర్వాత ఈయనకి ఇబ్బంది అవుతుందేమో టెన్షన్, ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి చూడాలి ఎలా ఉంటుందో సిచ్యువేషన్. బండి అయితే వేసుకొని వెళ్ళిపోతున్నాను. ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తున్నాను. బాయ్.
నన్ను అడుగుతూ ఉన్నారు కాబట్టి అన్నీ సర్దుకుంటూ నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే చెప్పానండి. ఎవరి కోసం ఎవరు మీ సంప్రదాయాలు, పద్ధతులు, మీకు నచ్చిన విధానాలు మార్చుకోని అవసరం లేదు. బట్ ఒక వ్లాగర్గా నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి నాకు సంబంధించిన విషయాలు మాత్రమే మీ అందరితో పంచుకున్నాను. సో ఇవాళ కూడా నాకు వీక్ ఆఫ్ లేదనమాట. హ్యాపీగా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతూ ఉన్నాను, వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ మీట్ అవుతాను. నమస్తే.